కోనసీమ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ జిఎంసీ బాలయోగి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా కాకినాడ జగన్నాథపురం యానం రోడ్ గల బాలయోగి విగ్రహానికి కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమడి కొండబాబు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు బుధవారం స్వర్గీయ జిఎం సి బాలయోగి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా కాకినాడ జగన్నాథపురం యానం రోడ్ లోని విగ్రహానికి ఎమ్మెల్యే కొండబాబు పూల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ కుటుంబంలో జన్మించి దేశ అత్యున్నతమైన లోక్ సభ స్పీకర్ స్థాయికి ఎదిగిన బాలయోగి జీవితం స్ఫూర్తిదాయకమని అన్నారు దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అహర్నిసలు కృషి చేసిన బాలయోగి ఆంధ్ర రాష్ట్రం కోనసీమ అభివృద్ధికి చేసిన సేవలు చిరస్

ఎందుకంటే ఆయన చిన్న స్థాయికి వచ్చి అందరికీ పరిస్థితులు అయ్యి మత్స్యకారులు గ్రామాలు ఆశా చూడాలి బాలయ్య గారి ఎందుకంటే ఎన్నో గోల్ గ్రామాలు గొడవలు కానీ తాగిన ఉంటే ఆ రోజుల్లో రాజీ చేసి అందరినీ ఐకమత్యం చేసి వాటకా చేసిన కనత ఒక మా బాలగారికే ఉన్నాయి మత్స్యకారులు ఎక్కడో జైల్లో ఉంటే సత్తాభుషేన్ దగ్గరికి వెళ్ళి మత్స్యకారులని విడుదల చేసిన ఘనత ఆయనకే ఉన్నాయి ఈ రోజు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఆయన ఆయన ఈరోజు డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చినప్పుడు ఆయన్ని మర్చిపోకుండా తెలుగుదేశం పార్టీ ఎక్కువ చేస్తూ తెలుగుదేశం పార్టీ బంపర్సు ప్రజల కోసం పనిచేశారు ఆయన మన ఆశయాలన్నీ కూడా ప్రజలకి ఇతర స్థాయిగా నిలిచిపోయే విధంగా కార్యక్రమవర్గాలు రూపొందించారు ఆయన ఆ స్పీకర్గా ఉంటూ కోనసీమకి మీ అందరూ తెలుసు మనకు కోనసీమ రోజు ఇంటి నుంచి యానం నుంచి యానం వెళ్ళిన తర్వాత అంటే కోనసీమ వెళ్ళాలంటే రేవు దాటి వెళ్ళాలి నావులు లాంచ్ లెక్కాలి పొద్దురు బయలుదేరితే సాయంత్రానికి వెళ్ళిపోవడం అమలాపురం వెళ్ళాలని అటు ఏ గ్రామాలు వెళ్ళాలన్నా సాయంత్రం అయిపోయింది అలాంటిది ఒక బిడ్డీ నియమించాలని చెప్పి కొత్తదరగా బిడ్డీ కట్టారు శ్రస్థాయిగా నిలిచిపోయారు అదే కాదు గ్రామాలకు అంటే మంచినీరు కూడా లేవు ఆ ప్రాంతాల్లో అలాంటిది మంచినీళ్ళు ట్యాంక్ ఇచ్చి గ్రామాలకు నీళ్ళు ఇచ్చారు బిడ్జీలు వేస్తారు మన గ్రామాలకి అదే కాకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా కృషి చేశారు ఆయన అలాగా ఆయన ఇంకా ఉండుంటే ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు చాలా గొప్ప కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు మన మంచిగా లేరాయి

ఆధ్యాత్మిక చింతనలో మనసును సంస్కరించగలిగితే మనిషి సంస్కారవంతుడవుతాడన్న సీవైఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ పిహెచ్వి మూర్తిరాజు కాకినాడలో ఘనంగా కోనసీమ అభివృద్ధి ప్రదాత దివంగత లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి నాలుగవ జయంతి కాకినాడ యానం రోడ్ లో గల బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి వేసి నివాళులర్పించిన సీనియర్ సిటిజన్ సంక్షేమ సంఘం వయోవృద్ధుల సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ రమణీయపేటలో ఘనంగా ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం వృద్ధుల అనుభవాలు సమాజానికి సంపద అన్న రూరల్ ఎమ్మెల్యే పంట నానా ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బుల్టన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం